Welcome to A N R tutorials. ఆర్ఆర్బికి సంబంధించి మ్యాథమెటిక్స్లో షార్ట్కట్ నెంబర్ ఫోర్ అనేది చూద్దాం. సో గతంలో త్రీ షార్ట్ కట్స్ చెప్పాను, ఇది fourth short cut. First short cut నేర్చుకునే ముందు ఏదైనా సరే బేసిక్ అనేది నేర్చుకోవాలి. మీరు బేసిక్ అనేది మన బుక్లో ఉంది, ఆ బుక్లో చూసి నేర్చుకోవచ్చు, అంటే ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ మాత్రం ఓన్లీ కేవలం షార్ట్ కట్ అనేదే చెప్తాను. రెండు నేర్చుకోవాలి, బేసిక్ నేర్చుకోవాలి, షార్ట్ కట్ నేర్చుకోవాలి. ఓన్లీ షార్ట్ కట్ నేర్చుకుంటే బై హార్ట్ చేసినట్టు అవుతుంది. విత్ బేసిక్తో పాటు నేర్చుకుంటే ఒకవేళ క్వశ్చన్ కొద్దిగా తిప్పి ఇచ్చినా కానీ మీరు చేయగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు. సో ఫస్ట్ నా టార్గెట్ తెలుసు కదా, ఏఎన్ఆర్ టార్గెట్ నేను ప్రతి దాంట్లో మీకు చెప్పాను, ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో ఒక క్వశ్చన్ని చేయగలిగేటట్టు ఉండాలి. కానీ ఇప్పుడు నేను చెప్పే క్వశ్చన్ని మీరు with in three or four సెకండ్స్లో చేసేస్తారు. ఇటువంటి క్వశ్చన్ మీరు ఎన్నోసార్లు చూస్తుంటారు. ఒకసారి వీడియో పాజ్ చేసి ఇప్పుడు మీకు కింద డిస్ప్లే అవుతున్న క్వశ్చన్ని చేసి చూడండి, ఎంత సమయం పడుతుందో మీరు చూసుకోండి. ఆ తర్వాత నేను చెప్పే ప్రాసెస్ బట్టి మీకు ఎంత సమయం పడుతుందో చూడండి, ఏది బెస్టో మీరు ఆలోచించుకొని చేసుకోవచ్చు. సో క్వశ్చన్ వచ్చేసి, ఈ క్వశ్చన్ వచ్చేసి ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ ఎస్ఐ డిసెంబర్ రెండు పన్నెండు నెల రెండో తారీఖు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జరిగిన షిఫ్ట్లో ఇవ్వడం జరిగింది. సో క్వశ్చన్ చూసినట్లయితే ఒక సైక్లిస్టు ఒక పార్కుకు నడుచుకుంటూ వెళ్ళి మరియు బస్సులో ప్రారంభ స్థానానికి తిరిగి వస్తాడు. ఈ ప్రయాణానికి మొత్తం నాలుగు గంటల సమయం పడుతుంది. సైక్లిస్టు రెండు వైపులా బస్సులో ప్రయాణించినట్లయితే ప్రయాణ సమయం రెండు గంటలు తక్కువగా ఉంటుంది. అయినా సైక్లిస్ట్ ఒకే వేగంతో రెండు వైపులా నడుచుకుంటూ ప్రయాణించడానికి ఎంత సమయం పడుతుంది? ఫస్ట్ నేను మీకు అర్థం చేయించడానికి చెప్తాను, అంటే క్వశ్చన్ అర్థం చేయించడానికి. ఆ తర్వాత మీరే చూడండి ఎంత సమయం పడుతుందో షార్ట్కట్లో. సో ఫస్ట్ క్వశ్చన్ ఏమన్నాడు అంటే, ఒక సైక్లిస్ట్ అంటే ఏ పాయింట్ నుంచి ఒక పాయింట్ బి పాయింట్ ఒక పార్క్ వెళ్ళాడు. ఫస్ట్ ఏం చేశాడు, నడుచుకుంటూ వెళ్ళాడు, నడుచుకుంటూ. ఆ తర్వాత ఫస్ట్ నడుచుకుంటూ వెళ్ళాడు, తర్వాత రిటర్న్లో బస్సులో వచ్చాడు. ఫస్ట్ నడుచుకుంటూ వెళ్ళి ఆ తర్వాత బస్సులో రావడం జరిగింది. దీనికి ఎంత సమయం పట్టింది? నాలుగు గంటల సమయం పట్టింది. నడుచుకుంటూ వెళ్ళి బస్సులో రావడానికి నాలుగు నాలుగు గంటల సమయం పట్టింది. అయితే వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ వెళ్ళాడు కదా, ఒకవేళ వెళ్ళేటప్పుడు కూడా బస్సులోనే వెళ్ళుంటే, వెళ్ళేటప్పుడు కూడా బస్సు, వచ్చేటప్పుడు కూడా బస్సులోనే వచ్చుంటే అతనికి సమయం ఎంత ఆదా అయ్యేదంట? రెండు గంటల సమయం ఆదా అయ్యేదంట. అంటే ఎంత టైం పట్టేది? యాక్చువల్ ఎంత సమయం పట్టింది? Four hours. రెండు గంటల సమయం ఆదా అయ్యేదంటే ఎంత ఎంత సమయం పట్టేది? టూ అవర్స్ మాత్రమే పట్టేది. సో టూ ఇక్కడ రాసుకుంటున్నాను. ఫస్ట్ నడుచుకుంటూ బస్సులో వెళ్ళేది ఇక్కడ రాసుకున్నాను. బస్సులో రెండు సార్లు రెండు వైపులా బస్సులో వెళ్తే ఎంత సమయం పట్టేదో ఇక్కడ రాసుకున్నాను. అయితే రెండు వైపులు నడుచుకుంటూ వెళ్తే ఎంత సమయం పడుతుంది అంటున్నాడు. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ వచ్చే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఫస్ట్ నడుచుకుంటూ వెళ్ళి రిటర్న్లో బస్సులో వచ్చాడు. తర్వాత బస్సులో వెళ్ళి బస్సులో రావడానికి ఎంత సమయం పట్టింది? రెండు గంటలు. ఫస్ట్ కేసులో నాలుగు గంటలు. అయితే ఇప్పుడు క్వశ్చన్ ఏమడుగుతున్నాడు, ఏ నుంచి బికి నడుచు నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ రావడానికి ఎంత సమయం పడుతుంది అంటున్నాడు.
సో బాగా ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి, బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి తెలుసు ఈ క్వశ్చన్ ఎంత ఇంపార్టెంట్ అనేది. చాలాసార్లు వస్తుంది. దీనికి పట్టే సమయం మీరే చూసుకోండి ఎంత సమయం పడుతుందో. కాకపోతే నేను చెప్పే షార్ట్ కట్ చూడండి. సో ఇక్కడ చూడండి, క్వశ్చన్ ఫోర్ ఇచ్చాడు, టూ ఇచ్చాడు. నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ రెండో దాన్ని, అంటే ఒకవైపు ఒకవైపు బస్సులో రెండోసారి కూడా బస్సులో రావడాన్ని ఇచ్చిన సమయాన్ని బై టూ చేస్తున్నాను. సో ఎంత వస్తుంది? వన్ వస్తుంది. సో ఇవన్నీ దీంట్లో నుంచి తీసేస్తాను. ఫోర్ మైనస్ వన్ త్రీ మిగిలింది. త్రీ మిగిలిందా? ఇంటూ టూ చేస్తున్నాను, ఆన్సర్ ఇదే సిక్స్ అవర్స్. బై టూ చేయాలి ఒకసారి, ఒకసారి ఇంటూ టూ చేయాలి. క్వశ్చన్ ఏదన్నా ఇవ్వనివ్వండి, క్వశ్చన్లో నెంబర్ ఎంత ఇవ్వనివ్వండి, సేమ్ ఇదే క్వశ్చన్ వస్తే మీరు చేయాల్సిందల్లా కేవలం ఫస్ట్ దాన్ని బై టూ చేయాలి, తర్వాత ఇంటూ టూ చేయాలి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సిక్స్. ఇంతే. కావాలంటే ఇటువంటి క్వశ్చన్ ఇంకోటి చేద్దాం చూడండి మీరు. సేమ్ ఇలాంటి క్వశ్చన్ ఇంకోటి చేద్దాం. ఒక వ్యక్తి ఒక వ్యూ పాయింట్ వద్దకు నడిచి తన కారులో స్థిరమైన వేగంతో ప్రారంభ స్థానానికి తిరిగి వస్తాడు మరియు మొత్తం సమయం మూడు గంటల ముప్పై నిమిషాలు పడుతుంది. రెండు వైపులా కారులో ప్రయాణించడం ద్వారా అతను మూడు గంటలు లాభపడేవాడంట. అయితే రెండు వైపులా ఒకే వేగంతో నడవడానికి ఎంత సమయం పడుతుంది? సేమ్ ఇదే క్వశ్చన్. ఇక్కడ ఏమి ఇచ్చాడు చూడండి. ఫస్ట్ కేసులో ఎంత ఇచ్చాడు మనకి? మూడున్నర. మూడున్నర అంటే దాన్ని ఏ విధంగా రాసుకోవచ్చు? త్రీ వన్ బై టూ రాసుకోవచ్చు, అంటే సెవెన్ బై టూ అంతే కదా. మూడున్నర గంటలు అంటే మూడు ఇంటూ వన్ బై టూ రాసుకోవచ్చు, సెవెన్ బై టూ. నేను ఏం చేయలేదు, లేకపోతే మూడున్నర ఉన్నట్టు మూడున్నర అలాగే ఉండనివ్వండి. కాకపోతే కొద్ది సింప్లిఫికేషన్ మీకు కష్టం అనిపిస్తుంది కాబట్టి భిన్నంలో భిన్నం రూపంలోకి మార్చుకున్నాను. So seven by two and next ఎంత ఇచ్చాడు? రెండు వైపులా కారులో ప్రయాణించడం ద్వారా మూడు గంటలు లాభపడేవాడు అంట. మూడు గంటలు లాభపడేవాడు అంటే ఎంత సమయంలో వెళ్ళిపోయేవాడు? కేవలం హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయేవాడు. ఇందాక కూడా ఇదే చేశాం కదా. ఇందాక రెండు గంటలు లాభపడేవాడు అంటే నాలుగులో నుంచి రెండు గంటలు తీసేసాం, మిగిలిన రెండు గంటలు అక్కడ వేసాం. సేమ్ ఇక్కడ కూడా ఇంతే. ఫస్ట్ సై ఒక వైపు నడుచుకుంటూ వెళ్ళి ఇంకోవైపు కార్లో రావడానికి ఏడు బై రెండు గంటలు పట్టింది. రెండు వైపులా కార్లో రావడానికి ఒకటి బై రెండు గంటలు పట్టింది. అంటే మూడు గంటలు లాభపడేవాడు అంటే ఒకటి బై రెండు గంటలు పట్టింది. సో నేను ఇందాక ఏం చెప్పాను, ఇటువైపు ఉన్న దాన్ని బై టూ వేయమన్నాను. బై టూ ఎంత అవుతుంది ఇక్కడ? One by four. Seven by two minus one by four ఎంత అవుతుంది? ఎల్సిఎం తీస్తే four, fourteen minus one is equal to thirteen by four.
థర్టీన్ బై ఫోర్ వచ్చింది. ఇందాక ఏం చేశాను, ఫస్ట్ వన్ బై టూ చేయమన్నాను, తర్వాత ఏం చేయమన్నాను, ఇంటూ టూ చేయమన్నాను. సో టూ టూ జా six point five, six point five అంటే ఎంత, ఆరు గంటల ముప్పై నిమిషాలు. Option A correct. So ఈ విధంగా చేస్తే ఎంత సమయం పడుతుంది చూడండి మీకే. నేను మీకు అర్థం చేయడానికి ఇంత సమయం పట్టింది. ఇంకో క్వశ్చన్ కావాలంటే ఇట్లాంటిది వెతుక్కోండి, మీరు బుక్లో కూడా ఇట్లాంటి క్వశ్చన్స్ చాలా ఉన్నాయి, దాన్ని వెతుక్కొని అన్ని ఇదే మోడల్లో చేసి చూడండి. నాలుగు నుంచి ఐదు సెకండ్లు ఈజీ కంప్లీట్ చేసేయచ్చు.
ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము, అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన technician grade three, R P F, A L P, ఇతర ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ యొక్క బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి, చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five sixty five, free home delivery ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మందిగా చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎనభై ఆరు మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబుల్ అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బి వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది. నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటి అన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static G K related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం. అదేవిధంగా కాస్ట్ వచ్చేసి five twenty, free delivery. And A L P వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five fifty, free home delivery ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ త్రిబుల్ నైన్ ఉంటుంది. Any three books combo offer fourteen twenty five ఉంటుంది. Any four books combo offer eighteen fifty ఉంటుంది. Any five books combo offer two thousand one hundred and fifty rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, అక్కడ ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకు పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.